ఈరోజు మనం దేవుడి సొత్తు అనే కథ చెప్పుకోబోతున్నాం. రామాపురంలో శ్రీరామనవమి ఉత్సవాలు బాగా జరుగుతాయి. అందుకోసం ఊళ్ళో వాళ్లంతా చందాలు వేసుకుంటారు. ఆలయ ధర్మకర్తల్లో వైశాఖుడు అనే అతనంటే మిగిలిన వారికి మంచి గురి. ఒక ఏడు వసూలైన డబ్బు వైశాఖుడి వద్ద ఉంచాలని పెద్దలు ఏకగ్రీవంగా నిర్ణయించారు. వైశాఖుడు ఆస్తిపరుడు కాడుగాని నిజాయితీపరుడు. ఆ సంగతి అందరికీ తెలుసు. ఆలయ ధర్మకర్తల్లో భద్రుడు అనే ధనికుడు కూడా ఉన్నాడు. దేవుడి సొత్తు తన వద్ద దాచకుండా వైశాఖుడి వద్ద దాచటం భద్రుడికి కొంచెం ఆగ్రహం కలిగించింది. ఆ సంగతి గుర్తించి వైశాఖుడు దేవుడి సొత్తు మూటగట్టి తీసుకుపోయి భద్రుడికి ఇచ్చి, ఈ డబ్బు నా దగ్గర కన్నా నీ దగ్గరే భద్రంగా ఉంటుంది, దీనితో అవసరం వచ్చేదాకా నీ దగ్గరే ఉంచు అన్నాడు. ఊళ్ళో వాళ్లు ఇయ్యకపోయినా వైశాఖుడు తన పెద్దరికం గుర్తించినందుకు తృప్తిపడి, ఎప్పుడు పనిపడితే అప్పుడు వచ్చి డబ్బు తీసుకువెళ్ళు అన్నాడు భద్రుడు. కాని ఈలోగా అనుకోని అవాంతరం జరిగిపోయింది. భద్రుడి కొడుకు వ్యసనపరుడు. జూదం తప్ప వాడి జీవితంలో మరో వ్యాపకం లేదు. వైశాఖుడు తన తండ్రికి ధనం మూట ఇవ్వటం వాడి కంట పడింది. తండ్రి దాన్ని ఎక్కడ దాచినది గమనించి వాడు దాన్ని కాజేశాడు. 2 రోజుల అనంతరం ఊరి పెద్దలు సమావేశమై ఉత్సవాలను గురించి నిర్ణయాలు చేసి వైశాఖుణ్ణి డబ్బు తెమ్మన్నారు. వైశాఖుడు భద్రుడి వద్దకు వెళ్ళి డబ్బు అడిగాడు. డబ్బు సంచి మాయమైనట్టు భద్రుడు తెలుసుకుని అది ఎలా మాయమైనది గ్రహించాడు. తన సుపుత్రుడు దాన్ని ఈ పాటికి హారతి కర్పూరంలా వెలిగించి ఉంటాడు. తన సొంత సొమ్ము నుంచి తీసి ఇవ్వాలి. అది భద్రుడికి ఎంత మాత్రమూ ఇష్టం లేదు. వైశాఖుడు తనకు డబ్బు ఇచ్చినట్టు పత్రంగాని సాక్ష్యంగాని లేదు. భద్రుడు తనకు డబ్బు సంగతి ఏమీ తెలియదని తెగేసి చెప్పేశాడు. వైశాఖుడి గుండెల్లో రాయి పడింది. ఇప్పుడు పెద్దలకు ఏం సమాధానం చెప్పాలి? ఆ డబ్బు చెల్లించటం తన వల్ల అవుతుందా? చెల్లించకపోతే లోకులు తనను గురించి ఏమనుకుంటారు? ఏమైనా కానిమ్మని వైశాఖుడు పెద్దలతో జరిగినదంతా చెప్పేశాడు. భద్రుడు పిసినారి అయితే కావచ్చుగాని పెద్ద మనిషిగా అతనికి పేరున్నది. పెద్దలు వైశాఖుడి మాట నమ్మలేదు. ఎలాగో డబ్బు రేపటికి సిద్ధంగా ఉంచు అన్నారు వాళ్ళు వైశాఖుడితో. డబ్బు ఇచ్చుకోవలసి రావటంతో పాటు వైశాఖుడు నలుగురిలోనూ అవమానం కూడా పొంది ఇంటికి వచ్చి చింతలో కూరుకుపోయాడు. భద్రుడి కొడుకు తాను దొంగిలించిన డబ్బును గురించి తండ్రి అడుగుతాడేమోనని 2 రోజులు చూశాడు. అప్పటికీ డబ్బు ప్రస్తావన రాకపోవడంతో ఆ డబ్బు పెట్టి మరో ఇద్దరితో జూదం ఆడి మిగిలిన ఇద్దరిలో ఒకడికి డబ్బంతా ధారపోశాడు. భద్రుడి కొడుకు నెత్తిన గుడ్డ వేసుకుని ఇంటికి వెళ్ళాడు. కాని గెలుచుకున్నవాణ్ణి మూడో జూదగాడు వదిలిపెట్టక మంచి మాటలతో వాణ్ణి సారా దుకాణానికి చేర్చి ఒళ్ళు తెలియనంతగా వాడి చేత తాగించి వాడి డబ్బు మూట తాను సంగ్రహించి బయలుదేరాడు. దారిలో వాడికి గస్తీ తిరిగే రక్షక భటులు దూరంగా కనిపించారు. వాళ్లను చూడగానే జూదగాడు వెనక్కు తిరిగి వేగంగా నడవసాగాడు. గస్తీ వాళ్లు అనుమానించి వాడి వెంట పడ్డారు. వాడు పరుగులంకించుకుని ఒక వీధి మలుపు తిరుగుతూనే తన వద్ద ఉన్న డబ్బు మూటను ఒక ఇంటి గుమ్మంలోకి విసిరేసి ముందుకు పారిపోయాడు. వాడు ఆ మూట విసిరేసినది భద్రుడి గుమ్మంలోనే. భద్రుడు రాత్రివేళ దొంగల భయంతో సరిగ్గా నిద్రపోడు. గుమ్మంలో లక్ష్మీదేవి చిందు తొక్కినట్టుగా ఘల్లున డబ్బుల చప్పుడు అయ్యేసరికి భద్రుడు లేచి వచ్చి తలుపు తీసి మూట ఎత్తుకున్నాడు. అదే సమయంలో భటులు ఇంటి ముందుకు వచ్చి మూటను చేతపట్టుకుని ఉన్న భద్రుణ్ణి పట్టుకున్నారు. తాను దొంగ కాదని భద్రుడు ఎంత చెప్పినా వినిపించుకోక మర్నాడు న్యాయస్థానంలో మూటతో సహా హాజరు పెట్టారు. విచారణలో ఆ మూట ఎలా చేతులు మారినది బయటపడిపోయింది. భద్రుడి మోసం పెద్దలందరికీ తెలిసిపోయింది. వైశాఖుణ్ణి అనుమానించినందుకు వాళ్ళు ఎంతగానో నొచ్చుకుని క్షమాపణ చెప్పుకున్నారు. భద్రుడికి అతని కొడుక్కు జరిమానా విధించబడింది. కథ కంచికి మనం ఇంటికి. ఇలాంటి మరిన్ని కథలు వినాలి అని అనుకుంటే మా ఛానల్ అందాల జాబిలిని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.